ఎవరైతే మన హైందవ సోదరులు కూర్చోపెట్టుకొని దేవుని వరకు తీసుకొచ్చి దర్శనం చేయాల్సి ఉంటుంది. ముని సేవ అని ఉంటుంది. అది ఏడు వందల సంవత్సరాల క్రితమే చెప్పారు. ఇది మొన్న హైదరాబాద్ దగ్గర ఒక వైష్ణవాలయంలో చేశారు రంగనాథుల వారు ఆదిత్య పరాశ్రీ స్వామి వారిని. కాబట్టి మన సాంప్రదాయాల్లో కానీ మన ఆచారాల్లో కానీ ఎక్కడా ఒక కులము తక్కువ, ఒక కులం ఎక్కడా ఎక్కువ అన్నది లేనే లేదు. మన దేవీ దేవతల వారి జీవితాలు చూడండి, వాళ్ళ నడవడిక ఎలా ఉంది. శ్రీరాముల వారి జీవితము, ఒక హరిజన మహిళ శబరి తల్లి ఒక్కొక్క పండును పరీక్షించి ఎంగిలి చేసి ఇవి తీయగా ఉంటేనే నా రాముల వారికి ఆనందాన్ని ఇస్తుంది అని ఒక్కొక్క పండును రుచి చూసి పెట్టినా ఆమె యొక్క కులం చూడలేదు, ఆమె భక్తిని చూసి స్వీకరించాడు మన పరమాత్మ శ్రీరామచంద్ర మహాప్రభు. అంత గొప్పగా ఉంటది రాముల వారి కార్యాచరణ. తర్వాత శ్రీకృష్ణుల వారి యొక్క జీవితం చూడండి. రాయబారానికి వెళ్ళాడు, దుర్యోధనుని ఇంట్లో భిక్ష చేయొచ్చు, తర్వాత విదురుని ఇంట్లో భిక్ష ఇంట్లో భిక్ష చేశారు. బేస్త కులానికి సంబంధించినటువంటి వాడు గుహుడు, గుహుడు కౌగలించుకొని పరిమళి పరవశించిపోయాడు మన రామయ్య తండ్రి. కాబట్టి మీరు మొత్తము జల్లెడ పట్టి వెతకండి, భూతద్దం తీసుకొని మరీ వెతకండి. శాస్త్రాల్లో కానీ దేవతల నిత్య జీవితంలో కానీ ఎక్కడా గుణాన్ని చూశారే కానీ కులాన్ని చూడలేదు. కానీ మనం ఏం చేస్తున్నాం? మేమందరం సంఘటితం కావాలి, జాతి జాగృతంగా ఉండాలి. ఈ ప్రపంచంలో ఇరవై దేశాలు ఉంటే ఒక యొక్క మతానికి నూట ఇరవై ఉన్నాయి, ఇంకొక మతానికి అరవై డెబ్బై దేశాలు ఉన్నాయి. ఈ పుణ్య భూమండలం మీద ఒక హైందవ జాతి సనాతన ధర్మానికి ఒక్క దేశమే ఉందే, మేమందరం కలిసి ఉండాలన్నటువంటి ఆలోచన లేకుండా మనం కులాలుగా విడిపోతున్నాం. మొన్నటికి మొన్న ఒక్క మహమ్మదీయ దేశం పైన ఒకరు అటాక్ చేస్తే దాదాపు నలభైకి పైగా మహమ్మదీయ దేశాలన్నీ గ్రూపు కట్టి నాటో ఇస్లామిక్ కూటమి అని ఒకటి ఏర్పడింది. మనకేదైనా జరిగితే మనం కూడా మేమందరం మాకు ఇంకొక దేశం అవసరం లేదు, మాకు ఛత్రపతి శివాజీ చేతిలో ఖడ్గం చాలని ఒకటి కావాల్సినటువంటి అవకాశము ఎంతైనా ఉంది. ఎందుకంటే విధర్మం వాళ్ళు అనుకుంటున్నారేమో, ఎక్కడికి పోయినా అభయహస్తం పెట్టుకున్నారు స్వాములు, దేవాలయాల్లో పరమేశ్వరుడు విగ్రహమూర్తులని అభయహస్తం అని అనుకుంటున్నారేమో. వాళ్ళు అభయహస్తం చూస్తారు కానీ ఇంకొక చేతుల్లో ఖడ్గాలు ఉన్నాయి, త్రిశూలాలు ఉన్నాయి, సుదర్శన చక్రాలు ఉన్నాయి. వీటన్నిటిని మించి మా దేవీ దేవతలు అవసరం లేదు, మా అమ్మవారి వాహనమైన సింహం ఉంది. ఈ ప్రపంచంలో మా ధర్మం జోలికి వస్తే ఎవరి మీదైనా జులుం విధించటానికి. కాబట్టి మన హైందవులు మన సమస్యలను మనం గుర్తించాం. కులం అన్నది మన జాతి ఐక్యతను పోగొడుతుంది, మన యొక్క హైందవ ఐక్యతను పోగొడుతుంది అని తెలుసుకున్నాక ఆ యొక్క కుల నమ్మకాలను, ఆ కుల యొక్క జాడ్యాన్ని మనము ఖచ్చితంగా తీసివేయాల్సి ఉంది. ఇచ్చి పుచ్చుకునేటప్పుడు గడపలో చూడ చూడాలి కానీ కులం గడప దాటితే మనమందరం హిందువులం, బంధువులం అన్నది ఎల్లవేళలా ఆ సత్యాన్ని గుర్తించాలి. తర్వాత రెండవ ఇబ్బంది, మన ఐక్యతను పోగొడుతున్నటువంటి రెండవది ముఖ్యమైనది ఏంటంటే రాజకీయం. ఏంటి రాజకీయం? రాజకీయాలుగా విడిపోతున్నారు. మేము మొన్న కార్తీక మాసంలో ఒక శివాలయంలో కార్తీక మాసంలో మైక్ సౌండ్ తగ్గించారు. అధ్యక్షుల వారిని అడిగాం, ఏమండి మైక్ సౌండ్ తగ్గించారని. లేదు స్వామి, ఇదే మాసంలో రంజాన్ వచ్చింది కదా, వాళ్ళు వచ్చి అడిగారు సౌండ్ తగ్గియమని. అంటే వాళ్ళు వస్తే అడిగితే తగ్గిస్తావా నువ్వు? దసరా నవరాత్రులు సౌండ్ తగ్గిస్తారా వాళ్ళు? దీపావళికి సౌండ్ తగ్గిస్తారా? శివరాత్రికి తగ్గిస్తారా? రామనవమికి సౌండ్ తగ్గిస్తారా వాళ్ళ దానిలో? నువ్వెందుకు తగ్గించావంటే మా యొక్క పార్టీ వాడే స్వామి వచ్చి అడిగింది, ఆ మతమోడైనా అని. చూడండి, అంటే నీకు సనాతన ధర్మము భరతమాత మన పరమేశ్వరుడు ఎక్కువనా, నీకు రాజకీయం ఎక్కువనా అంటే మన వాళ్ళు ఏమంటున్నారు? మాకు రాజకీయమే ఎక్కువ. నీకు కులం ఎక్కువనా, మన సనాతన ధర్మం మన పుణ్యమాత భరతమాత ఎక్కువనా అంటే మన వాళ్ళు ఏమంటున్నారు? కులం ఎక్కువ. ఈ రెండు చోట్ల మారాలండి. ఈ రెండు చోట్ల మారితే విశ్వగురు స్థానంలో ఎల్లవేళలా శాశ్వతంగా నిశ్చయంగా ధ్రువ నక్షత్రంలాగా మన భరతమాత ఈ ప్రపంచ పటంలో కూర్చొని తీరుతుంది. వీటి కోసం మన మేధావి వర్గం ఆలోచించాలి. మనం ప్రాక్టికల్ గా మైక్ ముందర కాకుండా మన వ్యవహారంలో కూడా కార్తీక మాసంలో వనభోజనాలే జరగాలి కానీ కుల భోజనాలు జరగకూడదు. కేవలం వనభోజనాలే. శివ భక్తులం, విష్ణు భక్తులం, రామ భక్తులము, అమ్మవారి భక్తులము అందరం కలిసి భరతమాత బిడ్డలం, రాముని వంశస్థులం, కృష్ణుని వంశస్థులం, దుర్గమ్మ ముద్దు బిడ్డలమని కలిసి తినాలే కానీ ఎట్టి పరిస్థితుల్లో కుల భోజనాలని దయచేసి మీరు చేయకూడదు. ఒకసారి మేము రైల్లో పోతుంటే ఒక రాజకీయ నాయకుడు కూర్చున్నాడు. స్వామి మళ్ళీ నేను మినిస్టర్ అయ్యేలా ఆశీర్వదించండి అంటే నువ్వు ధర్మంగా ఉంటే నువ్వే అవుతావు అన్నా. మీ నియోజకవర్గంలో ఎంతమంది ఉన్నారయ్యా, ఎన్ని ఓట్లు ఉన్నాయి, నీ మెజార్టీ ఎంత అని అడిగితే రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉన్నాయి స్వామి అని మొదలు పెట్టారు. ముప్పై వేల మంది ముస్లింలు ఉన్నారు, ఇరవై రెండు వేల మంది క్రైస్తవులు ఉన్నారు. తర్వాత ఏమనాలా? ఆ మాట అనలే. రెడ్లు పదహైదు వేల మంది ఉన్నారు, పన్నెండు వేల మంది బల్జోళ్ళు ఉన్నారు, పదివేల మంది యాదవులు ఉన్నారు, పదకొండు వేల మంది కమ్మలు ఉన్నారు, ఉప్పరోళ్ళు ఇంతమంది, ఎస్సీ సిస్టమ్ మంది, ఎస్టీలు ఇంతమంది, చాకలోళ్ళు ఇంతమంది, మంగళోళ్ళు ఇంతమంది అన్నారు. కారణం ఎవరు? నువ్వు పోయి విజిటింగ్ కార్డు ఇస్తావే కుల భోజనాల కార్డు, అవి నేర్పించే వాళ్ళకి. నువ్వు కుల భోజనాలకు వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చి ఇచ్చి వాళ్ళను కూడా మనల్ని ఒక ధర్మంగా హిందువులందరూ కలిసికట్టుగా ఉన్నారు, వాళ్ళది హైందవని ఆలోచించకుండా మనల్ని కుల కులాలుగా విడగొట్టేలా ఎవరి ప్రవర్తన చేసింది? మనం పోయి పిలుస్తున్నామే, రండి ఎమ్మెల్యే గారు మా కులం వాళ్ళది ఈ క్షేత్రంలో జరుగుతుంది, ఆ క్షేత్రంలో జరుగుతుందని. ఇంకా గొప్ప దౌర్భాగ్యం ఏంటంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళిన హిందూ అన్నదాన సత్రం అని కనపడదండి.
కారు దిగి మేము వెతుకుదామని శ్రీశైలం కానీ లేకుంటే అహోబిలం కానీ మహానంది కానీ ఎక్కడికి పోయినా హిందూ అన్నదాన సత్రం కనపడదు. ఏం కనపడతాయి? మాకు చెప్తారు, స్వామి ఈసారి మా దాంట్లోకి రండి, ఈసారి మా దాంట్లోకి రండి అంటారు. కానీ మన హిందువుల అన్నదాన సత్రం కట్టాం, మన భరతమాత బిడ్డలు, మన సనాతన వైదిక ధర్మ వారసుల అన్నదాన సత్రం ఇక్కడ ఉందని పిలిచేవాడు కనపడలేదు. కాబట్టి లోపం మన దగ్గరే ఉంది, మనలో మార్పు రావాలి. ఎందుకంటే ఈరోజు మనం భారతదేశంలోనే చూసుకుంటే మనము జనాభా సంఖ్య తగ్గిపోతుంది, వాళ్ళందరూ కలుస్తున్నారు. ఇంకొకరు మొన్న మేము ఎక్కడో చదివాం, మైనారిటీ ఎస్సీ ఎస్టీ సభలంట. మన వాళ్ళను ఇగ్గుకొని వాళ్ళు వాళ్ళ దాంతో కలుపుకుంటూ మన నుండి విడగొట్టి మనకు శత్రువులుగా మారుస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు విషయాల గురించి మనం అందరం ఆలోచించాలి, చర్చించాలి, మార్పు తీసుకురావాలి. కేవలం సనాతన ధర్మం మాది, మేమందరం వైదిక హిందువులం అని గొంతు గలమెత్తినప్పుడే అన్ని మార్పులు ఆటోమేటిక్గా ఫాలోయింగ్లోకి వస్తాయి, ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత ఈరోజు మనం ఇంత గొప్పగా ఉన్నాం, ఇంత ఓపెన్గా ఇన్ని చేసుకున్నామంటే ఎంతోమంది త్యాగం చేస్తేనే ఈరోజు మనకు వాక్ స్వాతంత్రం వచ్చింది, కూర్చొని వినగలుగుతున్నాం, ఇష్టం వచ్చినట్లు మన ఇల్లు కట్టుకుంటున్నాం. ఆ త్యాగాలు మనం మరవకూడదండి. ఈరోజు మన భరతమాత సర్వతంత్ర స్వతంత్రంగా ఉండడానికి ఎంతో మంది మహానుభావులు, అసలు దాదాపు మూడు లక్షల పైచిలుకు మంది వారి ప్రాణత్యాగాలు చేస్తే ఆ పునాదుల మీద మనం ఈరోజు స్వాతంత్రంగా ఉండగలుగుతున్నాం. కాబట్టి ఆ మహానుభావుల త్యాగం మనకు రావాలి. కేవలం ఇంటి గురించి ఆలోచించకుండా, పుట్టినటువంటి ఇద్దరు ముగ్గురు గురించి ఆలోచించకుండా, మేము మా పట్టణం గురించి, గ్రామం గురించి, మండలం గురించి, జిల్లా గురించి, రాష్ట్రం గురించి, దేశం గురించి, జాతి గురించి, సర్వ సనాతన వైదిక హిందూ ధర్మం గురించి మేము ఆలోచిస్తాం. మా నుండి మా జాతికి మేమేమన్నా చేయగలమా, మేము పుట్టినటువంటి భరతమాతకి ఏమైనా చేయగలమా అని ఖచ్చితంగా ఆలోచన చేయాలి. చూడండి, ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు నుండి మొదలు పెడితే పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు తొంభై సంవత్సరాలు ఎంతో మంది మహానుభావులు వాళ్ళ కుటుంబాల గురించి ఆలోచించకుండా భరతమాత సర్వతంత్ర స్వతంత్రంగా ఉండాలన్నటువంటి ఏకైక లక్ష్యంతో పోరాడింటేనే మనకి ఈరోజు స్వాతంత్రం ఇంత బాగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన దగ్గరికి త్యాగం రావాలి. ఈరోజు అందరి దగ్గర మెడలలో కాషాయాలు ఉన్నాయి. మన జెండాలో పైన కాషాయం ఉంటుంది త్రివర్ణ పతాకంలో. గుర్తేంటంటే త్యాగం అంటే గుర్తొచ్చే భూమి భరత భూమి. ఈ భరత భూమి మట్టిని చేతిలోకి తీసుకుంటే ఎంతో మంది మహానుభావులు జాతి కోసం, ధర్మం కోసం, దేశం కోసం ఎంతో మంది పూర్వము దధీచి నుంచి దధీచి మహర్షి వృత్తాసురుని చంపడానికి దేవతలు వచ్చి, అయ్యా ఒకరి వెన్నెముక ఇప్పించండి ఋషులది, ఆ వెన్నెముకతో ఒక వజ్రాయుధం తయారవుతుందంట, దానితో వృత్తాసురుడు చనిపోతాడంటే వేరే ఋషులు అవసరం లేదు, నా వెన్నెముకే తీసిస్తానని తీసిచ్చాడండి దధీచి మహర్షి. తర్వాత మన స్వాతంత్ర సమర యోధులు చూడండి, ఎంతో మంది టంగుటూరి ప్రకాశం పంతులు గారు గుండెకు గుండె వస్తుంది, బ్రిటిష్ వాళ్ళు వదులుతున్నారు గన్నుల నుండి, తన గుండెను వదిలిపెట్టి ముందు కార్యకర్తలు కాదు నా గుండె ఎదురుగా నిలబడతాది మీ బుల్లెట్ కానీ చెప్పినటువంటి మహానుభావులు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, మనం ఈరోజు కోయిలకుంట్ల మనకు దగ్గరలోనే ఉంది. ఆయనకు మూడు వేల ఎకరాలు ఉంటే బ్రిటిష్ వాళ్ళు దగ్గరికి పిలుచుకొని, అయ్యా నీకు అంత పొలం ఉంది, పలుకుబడి ఉంది, మేము చెప్పినట్టు వినరాదా, నీకు ఏదో ఒక పొజిషన్ ఇస్తామంటే మాకు పొజిషన్ లేదు, భరతమాతను సర్వతంత్ర స్వతంత్రంగా ఉంచాలి, మాకు ఆ ఒక్క పొజిషనే కావాలని తన యొక్క ప్రాణత్యాగం చేశాడు. ముప్పై రోజులు తన యొక్క మొండాన్ని తలను ఎక్కడ పెట్టారు? కోవెలకుంట్లలో ఉంచారు. అందరికి కనిపించాలి. ఎవరి కోసం చేశారండి? ఎవరి కోసం చేశారు? భావి భారత తరము, భావి భారత మాత ఎల్లవేళలా సర్వతంత్ర స్వతంత్రంగా ఉండాలి, మేము చనిపోయినా పర్లేదు వచ్చే తరాలు స్వతంత్రంగా ఉండాలని. ఈరోజు వాళ్ళ తరాలను మేము మొన్న హైదరాబాద్లో పిలిపించుకున్నాం మా ఫ్లాట్కి, అక్కడ ప్రవచనానికి వెళ్తే వాచ్మెన్లుగా పనిచేస్తున్నారు. మూడు వేల ఎకరాలు ఉన్నటువంటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి కింది తరం ఆ రోజు ఆయన చేసిన త్యాగానికి ఆయనను చంపి ఆయన పొలం అంతా మూడు వేల ఎకరాలు లాక్కొని అతని కింది తరం వాళ్ళను వెళ్ళగొట్టారు గ్రామాల నుండి. ఈరోజు వాళ్ళే వాచ్మెన్లుగా పనిచేస్తున్నారంటే ఎవరి కోసం? అంతేనా కాదా? అల్లూరి సీతారామరాజు గారు ఇరవై బుల్లెట్లు గుండెలోకి తిరుగుతుంటే ఏమన్నాడు? నా కుటుంబం ఏమైపోతుందో, నా తల్లి ఏమైపోతుందో, నా తండ్రి ఏమైపోతుందో అనలేదండి. వందే మాతరం అన్నాడు. ఏమన్నాడు? వందే మాతరం అన్నాడు. అంతమంది ప్రాణత్యాగాల యొక్క పునాదుల మీద మనం నిలబడి ఈరోజు కేవలం నేను బాగుంటే చాలు, అమెరికాలో నా కొడుకు వీసా వస్తే చాలు, లేకుంటే అది జరిగితే చాలు, నా బిడ్డకు మంచి పెళ్లి జరిగితే చాలు అని ఆలోచిస్తున్నామే కానీ నేను నా కుటుంబ బాధ్యతతో పాటి నా దేశం గురించి, నా ధర్మం గురించి, నా జాతి గురించి నేను ఆలోచించాలి అన్నటువంటి దృక్పథము తగ్గిపోయింది. ఇక్కడే చూడండి, ఎంతమంది బిలో థర్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారో చేతులు ఎత్తుతారా? బిలో థర్టీ ఇయర్స్ వాళ్ళు, అంతేనా కాదా? ఓకేనా? కాబట్టి చూడండి, మన యువ యువ సమాజానికి ఏం నేర్పించాలి? మన జ్ఞానం చెప్పాలి, మన భక్తి చెప్పాలి, మన ధర్మం చెప్పాలి. మనము చెప్పట్లేదు.
పూర్వము ఒక మహానుభావుడు ఉండే వారండి, గురు గోవింద్ సింగ్. మొఘలులు దండయాత్ర చేస్తున్నారు, దేవాలయాలు పగలగొడుతున్నారు, మన మాతృమూర్తులను మానభంగాలు చేస్తున్నారు. ఇట్లా మీటింగ్ పెట్టాడు. మీటింగ్ పెట్టి భరతమాత కోసం, సనాతన ధర్మరక్షణ కోసం ఎవరైనా ప్రాణత్యాగానికి చేయడానికి సిద్ధమా అని అడిగాడు. ఇట్లే వందల మందిని కూర్చోపెట్టి ధర్మదాస్ అని ఒక యువకుడు వచ్చాడు, ఇరవై సంవత్సరాల యువకుడు. అతన్ని తీసుకొని ఒక రూమ్లోకి వెళ్ళాడు. ఖడ్గంతో అక్కడ ఒక మేక పిల్లను నరికి నువ్వు అక్కడే ఉండు అని తిరిగి వచ్చాడు. వీళ్ళందరూ ఏమనుకున్నాడు, అయ్యో వాడిని చంపేశాడే అనుకున్నారు. ఈ భరతమాత గౌరవం కోసం, సనాతన ధర్మరక్షణ కోసం ఎవరైనా ప్రాణత్యాగానికైనా హర్యానా అబ్బాయి సరే అతన్ని తీసుకెళ్ళి నువ్వు ఇక్కడే కూర్చోండు అని మేకను ఇంకోసారి నరికి ఆ నెత్తుటి ఖడ్గా ఎవరైనా సిద్ధమా అన్నాడు. అప్పుడు చందని ఒక చా మేకను మళ్ళీ నరికి రక్తం ఖడ్గాన్ని చూపించి ఎవరైనా సనాతన ధర్మరక్షణ కోసము బలిదానానికైనా సిద్ధమా అన్నాడు. ఇంకొక మంగలి అబ్బాయి సోహల్ చంద్ అనేటువంటి వ్యక్తి బయటకు వచ్చాడు. అలా ఐదు మంది యువకులు బయటకు వచ్చారు, అందరూ బిలో ట్వంటీ ఫైవ్. ఆ ఐదు మందినే పంచప్యారీలుగా సనాతన వైదిక ధర్మాన్ని మీరు రక్షించాలని ఎంతో మంది సైన్యాన్ని వాళ్ళ వెనుక ఉండి నడిపించారు. ఆ యువతరము ఇప్పుడు కనిపించలేదు. యువత ఎక్కడుంది? ఎక్కడుంది? ఇంట్లో లేదు, దేవాలయాల్లో లేదు, ధార్మిక కార్యక్రమాలు లేదు, ఫేస్బుక్లో ఉంది, వాట్సాప్లో ఉంది, ఇన్స్టాగ్రామ్లో ఉంది, గూగుల్లో ఉంది. కొత్త దేవాలయం కట్టారంట గూగుల్, దాంతోకి దూరి బయటికి రావట్లేదు, అన్ని భిక్ష అన్ని ప్రసాదాలు పెడుతున్నట్లున్నారు. కాబట్టి యువతకు, ఎందుకంటే ఈ శరీరాలు ఉంటాయి పోతాయి, కానీ యువ రక్తం కావాలి. భగత్ సింగ్ గారిని చూడండి, తను చనిపోయేటప్పుడు కూడా ఉరి శిక్ష అమలు జరిగేటప్పుడు నీ చివరి కోరిక ఏంటంటే నాకు ఉరి శిక్ష వేయకండి, ఒక చంద్ ఆజాద్ లాగా నాకు నేనైనా కాల్చుకొని చస్తాను, అప్పుడు మాత్రమే ఈ భూమాత భరతమాత మీద నా దేహం పడుతుంది, కానీ ఉరి శిక్ష వేస్తే నా దేహం భరతమాతను దాటి పైకి కదులుతుంది, నేను చనిపోయే ఆఖరి క్షణంలో కూడా.